Welcome to I S N news. Doctor B R Ambedkar Konaseema జిల్లా దక్షిణ కాశీ ద్రాక్షారామ శైవక్షేత్రం నందు ఈ నెల ఎనిమిదవ తేదీ నుంచి పద్నాలుగవ తేదీ వరకు శ్రీ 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 మాణిక్యాంబ సమేత శ్రీ భీమేశ్వర స్వామివారి దివ్య కళ్యాణ మహోత్సవాలు అంగరంగ వైభవంగా జరిగాయి. ఈ కళ్యాణోత్సవాలను తిలకించేందుకు రాష్ట్ర నలుమూలల నుంచి విచ్చేసిన వేలాది మంది భక్తజనానికి ఎలాంటి అసౌకర్యం కలగకుండా దేవస్థానం సహాయ కమిషనర్ మరియు కార్యనిర్వహణాధికారి అల్లు వెంకట దుర్గా భవానీ ఏర్పాట్లను స్వయంగా పర్యవేక్షించారు. శ్రీ భీమనాథుని కళ్యాణ వేడుకల్లో భాగంగా శుక్రవారం స్వామివారికి అమ్మవారికి శ్రీ పుష్పోత్సవాన్ని అత్యంత వైభవంగా నిర్వహించారు. స్వామివారి పుష్పోత్సవ వేడుకలను వీక్షించేందుకు రాష్ట్ర వ్యాప్తంగా వివిధ జిల్లాల నుంచి ద్రాక్షారామం పుణ్యక్షేత్రం పరిసర ప్రాంతాల నుంచి అసంఖ్యాకంగా భక్తజనం పోటెత్తారు. స్వామివారి పుష్పోత్సవాన్ని పురస్కరించుకొని దేవస్థానం వేద పండితులు వేద మంత్రాచరణలతో విశేష పూజాధికాలు అర్చనలు నిర్వహించారు. ఈ సందర్భం ఈ సందర్భంగా ఆలయ ప్రాంగణమంతా శివనామ స్మరణతో మారుమోగింది. శ్రీ స్వామివారి అమ్మవార్ల దర్శనార్థం విచ్చేసిన వేలాది మంది భక్తులకు శుక్రవారం సాయంత్రం ద్రాక్షారామ అన్నయ్యపేట వాస్తవ్యులు తాడాల బుజ్జి ఆధ్వర్యంలో అల్పాహారం, త్రాగునీరు ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సందర్భంగా తాడాల బుజ్జి మాట్లాడుతూ గత ఆరు సంవత్సరాలుగా భీమేశ్వర స్వామి ఆలయంలో పుష్ప ఉత్సవానికి విచ్చేసిన భక్తులందరికీ అల్పాహారం ఏర్పాటు చేస్తున్నట్లు తెలిపారు. ఈసారి ఆరు వేల మంది భక్తులకు అల్పాహారం ఏర్పాటు చేసినట్లు నిర్వాహకులు వెల్లడించారు. ఈ కార్యక్రమంలో నామ వెంకన్నబాబు, చోడిశెట్టి శివాజీ, ముప్పనపల్లి గణేష్, మల్లిపూడి బుజ్జి, స్టూడియో నాని, నేదునూరి నారాయణ, కుంపట్ల బాలు, నల్లా బుజ్జిరాజు, కర్ర తాతీలు తదితరులు పాల్గొన్నారు.
సుమారు ఈ అనదా.
సుమారు మేము ఆరు వేల మందికి టిఫిన్ ఏర్పాటు చేయడం జరిగిందండి.
ఏమని చెప్పాలంటే ద్రాక్షారామంలో వేంచేసి ఉన్న శ్రీ మాణిక్యాంబ సమేత శ్రీ భీమేశ్వర స్వామి వారి కళ్యాణ మహోత్సవాలు ఈ నెల ఎనిమిదో తారీఖు నుంచి ఈరోజు పద్నాలుగో తారీఖు వరకు ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో భాగంగా ఈరోజు శ్రీ పుష్పోత్సవాన్ని చాలా అంగరంగ వైభవంగా సుమారు ఆరు వేల మంది భక్తులు దర్శించుకుని విధంగా వారికి తగిన ఏర్పాట్లు కూడా చేయడం జరిగింది. ఈ ఏర్పాట్లో భాగంగా అన్నాయిపేట వాస్తవ్యులు తాడాల బుజ్జి గారు ఈరోజు ఇక్కడ విచ్చేసినటువంటి భక్తులందరికీ కూడా అల్పాహారాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. వీరు గత ఆరు సంవత్సరాల నుంచి కూడా ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తూ వస్తున్నారు. ఇటువంటి దాత.